రాజసంతో ప్రశాంతంగా ఉండే భీమవరం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. మా అమ్మ తమ్ముడు ఇద్దరు దెయ్యాలంటూ వాళ్ళని చంపేశానని పోలీసులకి ఒక ఫోన్ కాల్ వచ్చింది. అసలు పోలీసులకి ఎలా రెస్పాండ్ అవ్వాలో కూడా అర్థం కాలేదు. ఇలాంటి మర్డర్స్ ఇండియాలో చాలా జరిగాయి, కానీ ఏపీలో ఇదే మొదటిసారి. భీమవరానికి చెరగని మచ్చ తీసుకొచ్చింది ఈ హత్య. ఎన్నో ఎంటర్టైన్మెంట్ ఛానల్స్ కి సపోర్ట్ చేస్తున్నట్టుగా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందించే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. భీమవరంలో శంకర పద్దయ్య అనే స్ట్రీట్ లో మహాలక్ష్మి, రవితేజ అండ్ శ్రీనివాస్ అనే వ్యక్తులు చాలా కాలంగా ఉంటున్నారు. మహాలక్ష్మి గారి భర్త రెండు వేల పంతొమ్మిది కోవిడ్ లో చనిపోయారు. అయితే అప్పటి నుంచి శ్రీనివాస్ డిప్రెషన్ లో ఉండేవాడు. ఒక ఫ్యామిలీలో ఇంపార్టెంట్ పర్సన్ డెత్ జరిగితే అది ఆ ఫ్యామిలీ మీద ఖచ్చితంగా ఇంపాక్ట్ అవుతుంది. అదే విషయం ఈ ఫ్యామిలీలో శ్రీనివాస్ మీద పడింది. ఎలా అంటే తన చుట్టుపక్కల ఎవరితో మాట్లాడుతున్నట్టు, తన చుట్టూ ఎవరో ఉన్నట్టు, తనకి మాత్రమే కనిపిస్తున్న ఇన్విజిబుల్ పర్సన్స్ తో మాట్లాడుతున్నట్టు సంభాషణ చేసేవాడు. ఇలాంటి పర్సన్స్ ని రోడ్స్ మీద మనం చూస్తుంటాం, వాళ్ళలో వాళ్ళే మాట్లాడుకుంటూ ఉంటారు. సరిగ్గా ఇలాంటిదే శ్రీనివాస్ సిచ్యుయేషన్ కూడా. సర్లే నాన్నగారు చనిపోయారు కదా, డిస్టర్బ్ అయ్యాడు, సరే నెమ్మదిగా కోలుకుంటాడని చెప్పి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అనుకున్నారు. కానీ ఇదే వాళ్ళని మృత్యుకు దగ్గర చేస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేకపోయారు. ఆదివారం నైన్త్ నవంబర్ రెండు వేల ఇరవై ఐదున తెల్లవారుజామున మూడున్నర నుంచి నాలుగున్నర మధ్యలో శ్రీనివాస్ కేకలు వేస్తున్నాడు. ఏమనంటే నన్ను ఎవరో చంపేస్తున్నారు అన్నట్టుగా తనలో తను ఫీల్ అయిపోతూ కేకలు వేయడం స్టార్ట్ చేశాడు. ఆ టైంలో తన తమ్ముడు రవితేజ అండ్ వాళ్ళ మదర్ మహాలక్ష్మి దగ్గరికి వస్తే వాళ్ళని దెయ్యాలుగా భావించి వాళ్ళని కత్తితో పొడవడం స్టార్ట్ చేశాడు. ఎంత దారుణంగా పొడిచాడంటే తన తమ్ముడు రవితేజని ముప్పై కత్తిపోట్లతో అతి కిరాతకంగా పొడిచి చంపేశాడు. సీన్ కట్ చేస్తే పోలీసులకు ఫోన్ చేసి నేను మా తమ్ముడిని అమ్మని చంపేశాను, నేను లొంగిపోతానని చెప్పి పోలీసులకు కాల్ చేశాడు. పోలీసులకు శ్రీనివాస్ చెప్పిన రీజన్ ఏంటంటే వాళ్ళు తొమ్మిది సంవత్సరాల నుంచి దొంగనోట్లు మారుస్తున్నారు, నాకు సరిగా తిండి పెట్టట్లేదు, నాకు పిచ్చి ఉందని, నన్ను ఎవరితోనూ మాట్లాడనివ్వట్లేదని, పద్దెనిమిది సంవత్సరాల నుంచి నన్ను టార్చర్ చేస్తున్నారు అని చెప్తూ వచ్చాడు. పోస్ట్ మార్టం చేసి వాళ్ళ కడుపులో ఏముందో చూడాలనుకుంటున్నానని అన్నాడు. ఇదంతా శ్రీనివాస్ చాలా గట్టిగా అరుస్తూ చెప్తున్నాడు. వాళ్ళ దెయ్యాలు అనడానికి నా దగ్గర ప్రూఫ్ ఉందని కూడా చెప్తున్నాడు. హత్యలకి శ్రీనివాస్ మతిస్థిమితమే కారణమా, వేరే కారణాలు ఏమైనా ఉన్నాయా? ఈ కోణంలోనే పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. Thanks for watching the video. Please subscribe our channel.